ఇక భూ కబ్జాలను సహించను, నేనే స్వయంగా జిల్లాల్లో పర్యటిస్తా. ఏం చేస్తారు జిల్లాల్లో పర్యటించి? భూ కబ్జాలు అరికడతాం, భూ కబ్జాలు ఉండవు, అందుకే land grabbing యాక్ట్ తీసుకొచ్చాం అంటూ చంద్రబాబు ప్రభుత్వం ప్రకటించింది. అసెంబ్లీలో ఆ land grabbing యాక్ట్ గురించి చాలా ఘనంగా చెప్పుకున్నారు. అయినా ఇప్పటికీ తెలుగుదేశం కూటమి పక్షాల నేతలు ఎక్కడా వెనకడుగు వేయడం లేదు. పెద్ద మొత్తంలో భూ కబ్జాలకి తెగబడుతున్నారు, యథేచ్ఛగా భూ అక్రమాలకి పాల్పడుతున్నారు. ఇది ఆరోపణ కాదు, పవన్ కళ్యాణ్ కూడా స్వయంగా అంగీకరించినటువంటి విషయం. ఈ భూ కబ్జాల్లో కూటమి పక్షాల నాయకులున్నా తాను సహించను అంటూ నిన్న ఆయన వెల్లడించారు. అంటే దాని అర్థం ఏంటి? కూటమి పక్షాల నాయకులు భూ కబ్జాలకు తెగబడుతున్నట్టు, యథేచ్ఛగా సామాన్యుల భూముల్ని కొల్లగొడుతున్నట్టు ఆయనకు ఫిర్యాదులు అందాయి. ప్రభుత్వం మారిన తర్వాత కూడా అప్పట్లో వైఎస్ఆర్సీపీ వాళ్ళు రెచ్చిపోతే ఇప్పుడు కూటమి పక్షాలకు చెందిన తెలుగుదేశం, జనసేన, బీజేపీ నాయకులు ఎక్కడా తగ్గడం లేదు, భూదందాలు నడిచేస్తున్నాయి, నడిపించేస్తున్నారు అని ఆయనే అంగీకరించారు. మరి ఆయన ఎక్కడి వరకు అడ్డుకోగలరు? మరి ఈయన అడ్డుకునే వరకు వస్తే ఈయనే స్వయంగా రంగంలో దిగి కాకినాడ, వైజాగ్ ఇలాంటి ప్రాంతాల్లో పర్యటించి ఆయన అడ్డుకుంటానని చెప్తున్నప్పుడు మరి land grabbing యాక్ట్ ఏం చేస్తున్నట్టు? Land grabbing act fail అయితే మరి ఆ చట్టం ఎందుకు వచ్చినట్టు? ఇప్పటికే ఉన్న చట్టాలని అమలుపరచకుండా కొత్త చట్టం తీసుకొచ్చి సామాన్యుల్ని ఇరకాటంలో పెట్టడానికే తప్ప భూ కబ్జాదారుల్ని అడ్డుకోవడానికి ఏ మాత్రం ఉపయోగపడడం లేదు అనేది మరోసారి రుజువు అవుతుంది. మరి పవన్ కళ్యాణ్ రంగంలో దిగుతానంటున్నారు, ఆయన రంగంలో దిగి అడ్డుకుంటారా? ఆయనే స్వయంగా రంగంలో దిగి రేషన్ మాఫియాని Seize The Ship అన్నారు. ఏమైంది? రేషన్ మాఫియా ఆగిపోయిందా? ఆంధ్రప్రదేశ్లో పీడిఎస్ బియ్యం అక్రమంగా తరలించే ప్రక్రియ ఆగిందా? ఆయనే రంగంలో దిగారు, కలెక్టర్ మీద, ఎస్పీ మీద చిర్రుబుర్రులాడారు, పోర్టు అధికారుల మీద ఆయన తీవ్రమైనటువంటి ఆగ్రహం వ్యక్తం చేశారు. పెద్ద స్థాయిలో మాఫియా జరుగుతుంది, దందా నడుస్తుంది, అవసరమైతే కేంద్ర ప్రభుత్వం వరకు కూడా నేను వెళతాను, ఎట్టి పరిస్థితుల్లోనూ సహించను అంటూ ఆయన చెప్పుకొచ్చారు. మరి ఏమైంది? రేషన్ మాఫియా ఆగిపోయిందా? రేషన్ మాఫియా ఆపినట్టే ఇప్పుడు ఈ భూ అక్రమాలు కూడా ఆయన ఆపుతారా? చూడాలి. ఎందుకంటే రేషన్ మాఫియా ఎప్పటికీ యథేచ్ఛగా ఎక్కడ అడ్డు అదుపు లేకుండా సాగిపోతున్నటువంటి వాస్తవం మనందరం కూడా అంగీకరించాల్సినటువంటి విషయం. అదే కాకినాడ పోర్టు నుంచి ఇప్పటికీ పీడిఎస్ బియ్యం తరలిపోతున్నటువంటి విషయాన్ని జనసేన పార్టీ అధ్యక్షుడు కాదనగలరా? డిప్యూటీ సీఎం లేదని చెప్పగలరా? పౌర సరఫరాల శాఖ మంత్రిగా ఉన్నటువంటి జనసేన నాయకుడు అలాంటివి ఏమీ జరగడం లేదు అని వెల్లడించగలరా? మరి అది భూ అప్పుడు బియ్యం మాఫియా, ఇప్పుడు భూ కబ్జాలు ఆయన అడ్డుకుంటారట. మరి బియ్యం మాఫియాని అడ్డుకున్నట్టే భూ కబ్జాలను కూడా అడ్డుకుంటారేమో.